నేను ఇంత అద్భుతమైన ఓడలను ఎప్పుడూ చూడలేదు. ఇశ్రాయేలు రాజైన సొలొమోను వాటిని నిర్మించాడా?
ఈ వార్త దక్షిణ అరేబియాలోని షేబ దేశపు రాణి వరకు చేరింది.
The షేబదేశపురాణి palace.
నేను కూడా సొలొమోను రాజు జ్ఞానం, అతని సింహాసనం గురించి విన్నాను. వెంటనే నా తండ్రికి తెలియచేయాలి. అలాగే సొలొమోను రాజును స్వయంగా కలవాలి. తండ్రి, నేను సింహపు ముఖరూపములో ఉన్న ఓడలను చూశాను. ఇతర వాటికంటే బలంగా, భిన్నంగా ఉన్నాయి. అవి ఇశ్రాయేలు పాలకుడు సొలొమోను రాజుకు చెందినవై ఉండాలి. అతని జ్ఞానం మరియు సంపద ప్రతి దేశములో ప్రసిద్ధి చెందాయి.
నేను కూడా అతని గురించి విన్నాను. చాలా.